Koppaka వాస్తవ్యులు సారిక అప్పారావు పత్తేబాదలో ఉన్న నిశ్చింత వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సమితి కార్యదర్శి వనం విజయనరసింహారావు మాట్లాడుతూ ఇలాంటి వేడుకల సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందించాల్సిన విషయమని, కుమారి దివ్య ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులు వసాది శ్రీనివాసరావు, సభ్యులు పల్నాటి సతీష్ బాబు, ఆకుల వెంకట పాండురంగారావు, వసాది గోవిందరాజు, వనం సత్యవర ప్రసాద్, కుమారి దివ్య తండ్రి సారిక అప్పారావు మరియు వృద్ధాశ్రమం నిర్వాహకులు పాల్గొన్నారు.
పైన పాజులో పెట్టు.
నమస్తే సార్.
ఈరోజు కొప్పాక వాస్తవ్యులు సారిక అప్పారావు గారి పెద్ద కుమార్తె కుమారి దివ్య సాయి నాగదుర్గ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ నిశ్చింత వృద్ధాశ్రమం నందు అమ్మ స్వచ్ఛంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ వృద్ధులందరికీ భోజనాలు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఈ వృద్ధాశ్రమాల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే కుమారి దివ్య ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఇంకా ఎంతో వృద్ధిని సాధించాలని, అలాగే ఈ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదాలు అన్నీ ఆ పాపకు అందాలని మేమందరం అమ్మ స్వచ్ఛంద సేవా సమితి తరపున కోరుకుంటూ ఆమెకు హృదయపూర్వకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అత్యంత ఆశీర్వాదం మీ మీద కలుగును గాక. Okay, God bless you. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Divya. Happy birthday to you.
తినిపించండి.